హాయ్ అండి, welcome to my channel. నేను మీ విద్యాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటే కామెంట్ చేయండి తప్పకుండా. ఈరోజు సండే స్పెషల్ కదా, మీరు మీ ఇంట్లో ఏం కుక్ చేసుకుంటున్నారో నాకు కూడా కామెంట్ చేయండి. అండ్ కొత్త రెసిపీస్ ఏమన్నా మీరు చేస్తే నాకు కూడా పెట్టండి, తప్పకుండా నేను ట్రై చేస్తాను. ఈరోజైతే నేను రిక్వెస్టెడ్ రెసిపీయే చికెన్ దమ్ బిర్యానీ అనేది చేస్తున్నాను. నేను ఎప్పుడు రెగ్యులర్గా చేసేలాగే చేస్తున్నాను, మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈరోజు షూట్ చేశాను వీడియో అనేది. రెగ్యులర్గా అంటే 2-3 టైమ్స్ అనేది వండుతాను నేను నెలకొచ్చి. మీకు చూపిద్దామని చెప్పి ఈరోజు 1 కేజీ చికెన్ తెప్పించాను. బిర్యానీ కోసం అని చెప్పి కొట్టించారు. చాలా బాగుండిద్ది. మీరు కూడా స్పైసెస్ అవన్నీ తగ్గించే వేసి చేస్తాను, అంటే అంత స్పైసీగా తినలేక ఎండాకాలం కాబట్టి. చికెన్ లవర్స్కి అయితే సరిపోతుంది ఇది, ఈ క్వాంటిటీస్. చికెన్ 1 కేజీ అనేది బాగా వాష్ చేసుకోండి 4 to 5 times, ఎందుకంటే చికెన్ వల్ల బర్డ్ ఫ్లూ అది ఇది అని అంటున్నారు కాబట్టి. అండ్ తర్వాత లెమన్, సాల్ట్, సాజీరా and garlic paste, ginger garlic paste, garam masala, అలాగే ఒక 2 పచ్చిమిర్చి అండ్ పెరుగు అనేది కొంచెం తక్కువగానే వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా కానీ ఎండకి ఆ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. పెరుగు అనేది ఎక్కువ నేను యూజ్ చేయను, మీ క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇలా వేస్తున్నాను. పుదీనా కూడా వేసేస్తాను ఇందులోనే. ఫ్రైడ్ ఆనియన్స్ చేసే టైం లేదు, అందుకే చేయలేదు. ఇలా అనేది ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అండ్ ఈ రెసిపీ అనేది చాలా బాగుండిద్ది. లెమను హాఫ్ పిండుకుంటే సరిపోతుంది. రైస్ వేసిన తర్వాత ఇంకో హాఫ్ అనేది పిండండి, బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది వేసుకుంటే ఏంటంటే ముక్క ముక్కకి చక్కగా మనం పట్టించే మసాలా మొత్తం పట్టిద్ది ఆయిల్తో సహా మొత్తం. ఇంకేంటండి విశేషాలు, ఎలాగున్నారు అందరూ, బాగున్నారా? అండ్ వాటర్ చేంజెస్ అయ్యి అవుతూ ఉంటాయి. వాటర్ కాచి చల్లార్చుకొని తాగండి, హెల్త్కి కూడా మంచిది. అండ్ చికెన్ బిర్యానీకి మనం ఎలా అయితే మ్యారినేట్ చేస్తామో దానివల్ల మనకి బిర్యానీకి అంత స్పైసీనెస్ కానీ, ఉప్పు కూడా, సాల్ట్ కూడా ఏంటంటే మీరు మీ చికెన్ తగ్గట్టు పెట్టుకోండి. యాక్చువల్లీ నేను చెప్పాను చికెన్ కొట్టాయనతో ఘాట్లు పెట్టించి తీసుకురమ్మని, అలా తీసుకురాలేదు, అందుకే నేనే పెట్టుకుంటున్నాను. ఆ లెగ్ పీసెస్కి ఘాట్లు పెట్టుకోండి, లేకపోతే ముక్క సరిగ్గా ఉడకదు లోపల. అలా మనం ఘాట్లు పెట్టుకొని వేసుకుంటే ఏంటంటే లోపల కూడా మసాలా అనేది వెళ్ళిద్ది అండ్ బాగా కుక్ అవుతాయి అన్నమాట.
దీన్ని నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకుంటున్నాను, మ్యారినేట్ అయిద్దని చెప్పి. ఈలోపు దీనిలో కావాల్సిన ఆనియన్, టమాటా, పుదీనా, కొత్తిమీర ఇలాంటివన్నీ కోసుకుందామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఈలోపు మనం అందులోకి వేయడానికి నేను ఒక 3 గ్లాసెస్ రైస్ తీసుకుంటున్నాను. మా ఇంట్లోకి సరిపడేట్టు. ఒక గ్లాస్కి 1.5 గ్లాసే వాటర్ వేయాలి, 2 వేయకూడదు, అన్నం అనేది చిమిడిపోద్ది. సో నేను ఒక గ్లాస్కి 1.5 గ్లాసే వేస్తాను. నేను 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. దీన్ని కూడా వాష్ చేసేసుకొని నానబెట్టేస్తాను పక్కన. ఇంకా వెజిటేబుల్స్ అనేది కట్ చేసేసుకుంటాను. ఈలోపు బయటికి వెళ్ళి వచ్చాను వెజిటేబుల్స్ కోసం అని మార్కెట్కి, అందుకనే లేట్ అయిపోయింది. లేదంటే మార్నింగే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసేదాన్ని. ఒక్కసారి బయటికి వెళ్ళామంటే పనులన్నీ ఆగిపోతాయి కదా. ఇంకొచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా పుదీనా, కొత్తిమీర అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామని చెప్పి మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని కూడా రికమెండ్ చేయండి చూడమని చెప్పి సబ్స్క్రైబర్లకి. ఇది నేను ఫస్ట్ టైం అండి ఛానల్ స్టార్ట్ చేసి ఒక 1 మంత్ కూడా అవ్వలేదు. మీ సపోర్ట్ ఎంతో నాకు అవసరం. అండ్ నేను చేసే ఐటమ్స్లో కానీ కుకింగ్లో కానీ ఇంకేమైనా టిప్స్ ఉంటే అవి కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా వాటిని చూస్తాను, రిప్లై ఇస్తాను, ఫాలో అవుతాను. బిర్యానీకి మెయిన్గా ఏంటంటే కొద్దిగా ఆయిల్, కొద్దిగా గీ రెండు మనం వేసుకుంటే టేస్టీనెస్ వస్తుంది అనమాట. నేను మసాలా సరుకులు ఇవి మీకు చెప్తున్నా కదా, బిర్యానీ ఆకు ఇవన్నీ మీకు తెలిసిందే, బిర్యానీవి సంబంధించినవి. షాజీరా, యాలుక్కాయి, అనాస పువ్వు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకుంటాను ఇందులో. ఎక్కువగా అనేది నేను మసాలా సరుకులు వేయను, క్వాంటిటీకి తగ్గట్టే వేసుకుంటాను. గీ అనేది హోమ్ మేడ్ అని నేనే చేసుకుంటాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేయట్లేదు, వాటర్ ఎక్కువ అవుతాయని చెప్పి. ఇంకా నేను మసాలా సరుకులన్నీ ఒకే దాంట్లోనే వేసేసుకున్నాను. అవన్నీ కూడా ఫస్ట్ వేసేసి వేపుతాను అనమాట. బాగా మందంగా ఉన్న డేక్షాలో వండుకోండి, ఎందుకంటే అడుగు అంటకుండాను చక్కగా బాగా కుక్ అవుద్ది. ఇవి మసాలా సరుకులు. వీటితో పాటు మీ దగ్గర ఇంకేమైనా యాడ్ ఆన్ ఉంటే అవి కూడా వేసుకోండి. షాజీరా ఇవన్నీ నేను ఆల్రెడీ వేస్తున్నాను, జాజికాయ ఇవన్నీ నేను వేసాను. ఇంకా నాకు తెలియని ఏమైనా ఉంటే మీరు కూడా వేసుకోవచ్చు టేస్ట్కి తగ్గట్టు. తర్వాత టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి నేను ఆల్రెడీ మ్యారినేట్లో వేసాను కాబట్టి ఇక్కడ స్కిప్ చేసేసాను.
పుదీనా, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇవి బాగా ఏగాలి. కొంచెం లైట్ దోరగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వరకు ఏగితే సరిపోతుంది. అలా బాగా ఏగనివ్వండి ఆయిల్లో. నేను ఇందులో కల్లుప్పు అనేది వాడతాను, క్రిస్టల్ సాల్ట్. ఎందుకంటే బిర్యానీలోకి క్రిస్టల్ సాల్ట్ వాడితేనే బాగుంటుంది. సాల్ట్ ఎంత వేసినా కానీ టేస్ట్ అనేది రాదు. అందుకే నేను కల్లుప్పు వాడుతున్నాను, రాక్ సాల్ట్. మీరు రాక్ సాల్ట్ తిన్నోళ్ళు సాల్ట్ వాడండి, సరిపోతుంది. ఇలా మనం ప్రిపేర్ చేసుకోవడమే బిర్యానీ అనేది. చాలా ఈజీ మెథడేనండి. 45 మినిట్స్లో అయిపోద్ది బిర్యానీ. అలా తీసుకొచ్చి ఇలా చేసేసుకున్న బాగానే ఉంటుంది, కానీ మ్యారినేట్ చేసుకుంటే కొంచెం టేస్టీగా జ్యూసీగా బాగుంటుంది. మ్యారినేషన్ బట్టే ఉంటుంది బిర్యానీ అనేది. బాగా కుక్ అవ్వనివ్వాలి. అవి కుక్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు బాగా కుక్ అవ్వనివ్వండి వాటిని. చికెన్ అనేది బాగా కుక్ అయితే అప్పుడు పీస్ తినేటప్పుడు మనకి గట్టిగా అనిపించదు ముక్క. మీకు కొద్దిగా పుదీనా కూడా పక్కన పెట్టుకున్నాను, దాన్ని కూడా వేసేసాను ఇందులోనే. పుదీనా ఉంటే ఫ్లేవరిష్గా చాలా బాగుండిద్ది, అందుకని కొంచెం పుదీనా కూడా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. బాగా కుక్ అవ్వనివ్వాలి. దాని తర్వాత నేను కొంచెం ధనియా పౌడరు, కొంచెం దాన్ని ఏమంటారంటే టేస్టింగ్ సాల్ట్ అంటారు కదా, కొంచెం లైట్గా వాడతాను అది కూడా. కొద్దిగా ఆచి బిర్యానీ మసాలా అంటారు కదా, అది కూడా వేస్తున్నాను కొంచెం, ఏంటంటే ఫ్లేవరిష్ కోసం. కొంచెం నేను ఇందాక చెప్పా కదా మీకు టేస్టింగ్ సాల్ట్ అని కొంచెం, ఎందుకంటే హోటల్స్లో తర్వాత బిర్యానీస్ బయట వాటిల్లో టేస్టింగ్ సాల్ట్ వాడతారంట. యాక్చువల్లీ మనం బిర్యానీ కిట్ బయట కొంటాం కదా, అందులో కూడా వాడతారు. అది కూడా మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు మనకు ఉంటుంది అందులో ప్యాకెట్, చిన్న ప్యాకెట్ అలాంటిదే ఇది కూడా. అది బాగా కుక్ అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ కొలతది, ఆ కొలత ప్రకారం వాటర్ వేసేసి హైలో పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఉడికేటప్పుడే మనం ఇంకా సిమ్లోకి వెళ్ళిపోతుంది అన్నప్పుడే, అడుగంటేస్తుంది అన్నప్పుడే సిమ్లో పెట్టుకోవాలి. అప్పుడు దాకా హైలోనే ఉడకనివ్వాలి. ఎంత బాగా కుక్ అయితే అంత బాగుంటుంది బిర్యానీ అనేది. మీ ఇంట్లో ఎంతమంది బిర్యానీ ఇలాగే వారానికి ఒకసారి వండుకుంటారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. పొద్దున్నే లేచి బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చి బిర్యానీ చేయాలంటే మామూలు పని కాదు. ఈలోపు మా పిల్లలకి జ్యూస్ చేసి ఇచ్చేసాను, ఆకలి అంటారని. అది తాగేలోపు బిర్యానీ అయిపోద్ది. బిర్యానీ రెడీ అయిపోయింది. ఈలోపు మా బాబాయ్ వాళ్ళ పిల్లలు వచ్చారు ఇంటికి. ఇంకా వాళ్ళతో కొద్దిసేపు అది మా బాబాయ్ బుడ్డోడితో ఆడుకుంటున్నాడు. Thank you for watching. Bye.